హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే డిష్ ఏంటంటే వంకాయ పచ్చడి అండి. ఫ్రెండ్స్, నేనైతే ముందుగానే ఒక పావు కిలో వరకు వంకాయలు తీసుకున్నానండి. మనం ఈ నల్ల వంకాయలైనా యూజ్ చేయొచ్చు, లేకపోతే తెల్ల వంకాయలైనా యూజ్ చేయొచ్చండి. ఫ్రెండ్స్, ముందుగానే ఇలా వంకాయలు తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. వీటిని శుభ్రంగా వాష్ చేసేసుకొని ముక్కల కింద కట్ చేసేసుకొని వాటర్లోని కొంచెం సాల్ట్ అనేది వేసుకొని వాటర్లో వేసేసుకొని ఉంచుకోవాలండి. నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఈ వంకాయలో పుచ్చులన్నీ తీసేసుకొని చక్కగా నీట్గా ఇలా కట్ చేసేసుకొని ఉప్పు నీళ్ళలో వేసేసి ఒక 10 నిమిషాలు అలా ఉంచేద్దామండి. ఇలా ఉంచడం వల్ల ఏంటంటే వంకాయలో ఉన్న కంటంతా పోతుందండి. ఫ్రెండ్స్ చూడండి, మనకి వంకాయలో వాటర్. ఫ్రెండ్స్ చూడండి, నేను 2-3 టైమ్స్ వాష్ చేసేసి ఈ విధంగా కొంచెం వాటర్ వేసేసి వాటర్లో వంకాయలు వేసేసి ఉంచేసానండి. ఇప్పుడు వంకాయ పచ్చడిని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, వంకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా నేను స్టవ్ ఆన్ చేసేసి ఒక మూకుడు పెట్టేశానండి. దాంట్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత 4 ఎండుమిర్చిని ఇలాగ కట్ చేసి వేసుకోవాలండి. ఫ్రెండ్స్, నేను ఎండుమిర్చి కారంగా ఉంటాయండి, అందుకే నేను 4 వేసాను. మీకు ఇంకా కారం తక్కువగా ఉన్న ఎండుమిర్చి అయితే ఇంకో 2-3 వేసుకున్నా పర్వాలేదండి. ఫ్రెండ్స్, ఎండుమిర్చిని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, దీంట్లోకి 2 వెల్లుల్లి రెమ్మలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా ఒక నిమిషం మనం ఫ్రై చేసుకుందామండి. ఫ్రెండ్స్, ఎండుమిర్చి వేగిపోయండి. మనం వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఫ్రెండ్స్, వంకాయ ముక్కలు తొందరగా మగ్గడానికి ఒక అర స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని వంకాయ ముక్కల్ని బాగా మగ్గించుకోవాలి. ఫ్రెండ్స్, ఇలాగా వంకాయలు ఈ విధంగా మగ్గిన తర్వాత ఒక గుప్పుడు కొత్తిమీరను వేసుకోవాలండి. అలాగే కొంచెం చింతపండు అండి, మనకి టేస్ట్కి సరిపడా.